నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. కార్యాలయాల్లో మంచి గౌరవ లాభాలు కూడా ఏర్పడుతుంటాయి. మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు, కార్యక్రమాలు వివిధ రూపాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలను కలుగచేస్తుంటాయి. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. వృషభ రాశి వారు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ జీవనంలో నూతనమైనటువంటి ప్రణాళికలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ అభివృద్ధిని చూసి మీ వ్యతిరేకులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు ఉద్యోగ జీవనంలో ఏమాత్రం కూడా తొందరపడకూడదు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం ద్వారా అవి మిమ్మల్ని నష్టపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తుంటుంది. అనవసరమైనటువంటి వివాదాల్లో కూడా జోక్యం చేసుకోకూడదు. వ్యాపార కార్యక్రమాలు బాగుంటాయి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో ఉన్నతపరమైనటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. భాగస్వామ్య అనుబంధాలు, వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. కొన్ని చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందులు ఒత్తిడికి గురి చేస్తూ ఉంటాయి. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను మీరు అందుకునేటటువంటి క్రమంలో నిరంతరం జాగ్రత్తగా ఉండాలి. పట్టుదలతో పనిచేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వ్యాపార కార్యక్రమాల్లో ఇతరులు మీకు సంతోషంగా సహకరిస్తూ ఉంటారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. సంతాన సంబంధమైనటువంటి శుభవార్తలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రమును పారాయణం చేయటం, అర్చన నిర్వహించటం మంచిది.
కన్యారాశి వారు ఈరోజు మీరు ఉత్సాహవంతమైనటువంటి కార్యక్రమాలను చేపట్టే అవకాశాలు ఉన్నాయి. మీకు కలిగేటటువంటి అనుభూతులు, ఉద్వేగాలను చాలా జాగ్రత్తగా మీరు నియంత్రించుకునే ప్రయత్నం చేస్తూ ఉండాలి. జీవిత భాగస్వామి యొక్క సహకారం వలన ముఖ్యమైనటువంటి పనులు చేపట్టడం, పూర్తి చేయటం జరుగుతుంది. స్నేహితులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలంగా ఉండే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. తులారాశి వార్లకు శుభవార్తలు అందుతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో ఒత్తిడి ఎదురైనప్పటికీ కూడా ఆత్మవిశ్వాసంతో వాటిని అధిగమిస్తారు. వ్యాపార కార్యక్రమాల్లో తొందరపడకూడదు. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించాలి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు మీకు ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో పెద్దనైనటువంటి బాధ్యతలు చేపట్టే సందర్భాలు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి మాట విలువ పెరుగుతుంది. సామాజిక పరమైనటువంటి గౌరవాలు కూడా అందుకోగలుగుతారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వాళ్లకు ఈరోజు కలిసి వస్తుంది. రాజకీయపరమైనటువంటి ప్రత్యర్థుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ప్రశాంతతను కోల్పోయే సందర్భాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా వ్యవహరించాలి. అనవసరమైనటువంటి ఆలోచనలు చేయకూడదు. వ్యాపారంలో అనవసరమైనటువంటి హామీలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం, స్వామివారికి బిల్వదళములు సమర్పణ చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఆర్థికపరమైనటువంటి లాభాలు కలిసి వస్తాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో సంతోషకరమైనటువంటి సందర్భాలు ఉంటాయి. న్యాయపరమైనటువంటి చిక్కులు ఇబ్బంది పెడుతుంటాయి. ఓర్పుతో సహనంతో ఉండండి. పెద్దవారి యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ మహాగణపతి స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించటం మంచిది.
కుంభరాశి వార్లకు ఈరోజు కష్టపడటం ద్వారా శుభ ఫలితాలు పొందుతుంటారు. వ్యాపారంలో అనుకూలతలు ఉంటాయి. జీవిత భాగస్వామి యొక్క సంపూర్ణ సహకారం మీకు మేలు చేస్తుంది. కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కాలభైరవ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ కాలభైరవ స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వార్లకు వ్యాపార పరంగా అదనపు బాధ్యతలు పెరుగుతుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి. కుటుంబంలో కాస్త భిన్నమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ త్వరలోనే సమస్యలు సర్దుకోగలుగుతాయి. సంతోషకరమైనటువంటి సందర్భాలు చోటు చేసుకుంటాయి. వ్యాపారాలను విస్తరింప చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.